మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 10వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. ద్రవ్యము నపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధి నపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు. జ్ఞాని అయిన సొలొమోను ఒక శ్రేష్టమైన మాట తన గ్రంథంలో రాస్తున్నారు. ఈ జ్ఞాని అయిన సొలొమోను అంటారు, ద్రవ్యము చేత ఒక వ్యక్తి తృప్తి నొందడు, ధనము చేత ఒక వ్యక్తి తృప్తి నొందడు. ఎంత సంపాదించినా, ఎంత కూడగట్టుకున్నా, ఎంత మూట కట్టుకున్నా దానిని చూచి ఒక వ్యక్తి సంతృప్తి నొందలేడు, తృప్తికరంగా బ్రతకలేడు. ఆశీర్వాదకరంగా ఉన్నాను అని చెప్పుకున్నా హృదయములో మాత్రం ఒక నెమ్మది, ఒక తృప్తి అంటూ ఉండదు అంటూ జ్ఞానైన సొలొమోను ఒక శ్రేష్టమైన మాట రాశాడండి. నిజమే, ఈ దినాలలో మనిషి మనుగడ ఎలా సాగి వెళుతుంది అంటే, ఎంత సంపాదిస్తున్నా తృప్తి లేని జీవితం అండి. కోట్లు కోట్లు ఇంట్లో ఉన్న, నోట్లు నోట్లు ఇంట్లో దాచిపెట్టినా ఏమైనా నెమ్మదికరంగా బ్రతుకుతున్నారా, తృప్తికరంగా సాగి వెళుతున్నారా అంటే తృప్తి లేని జీవితం అండి. ఈరోజు కొంచెం సంపాదించిన వాడు మరుసటి రోజు మరింత సంపాదించాలి అనుకుంటున్న రోజులు. ఈరోజు ఇంత మూట కట్టుకున్నాను, ఇంత దాచిపెట్టుకున్నాను, ఇంత మట్టుకు చాలులే అనేవాడు కంటికి కనబడడు ఈ ప్రపంచంలో. నరములాడుతున్న ఏ నరుని మనసులో కూడా ఆ ఆలోచన మెదలదు. ఇంత మట్టుకు చాలులే అనే మాట ఏ వ్యక్తి జీవితంలో మనం చూడలేమండి. ఈరోజు కొంచెం సంపాదించిన వాడు రేపు అధికంగా సంపాదించాలనుకుంటాడు. కూర్చొని తిన్నంత ధనము ఉన్నా అతని మనసులో కూడా ఎక్కడ ఒక అసంతృప్తి కలుగుతుంది. రే ఇంత మట్టుకు చాలులే, నేను ఇక తృప్తికరంగా ఉంటానులే అనుకోలేడు. మరింత సంపాదించాలి, మరింత మూట కట్టుకోవాలి, మరింత నేను దాచిపెట్టుకోవాలి అని మనిషి పరుగులు తీస్తున్నాడండి. ఈ రోజున చాలామంది ధనము వెంట పరిగెత్తుతున్నారు.
ధనమును సమకూర్చుకోవాలని ఆరాటపడుతున్నారు. కానీ ధనము కొరకు పరుగులెత్తేవాడు, ధనము కొరకు ఆశతో అపేక్షించి అడుగులు వేస్తున్నవాడు దేవునికి దూరమైనట్లుగా, విశ్వాస భ్రష్టులుగా మార్చబడినట్లుగా మనం లేఖనములో చూస్తామండి. ఎందుకంటే సమస్తమైన కీడులకు మూలం ఏంటి అంటే ధనం. దేవునికి నిన్ను దూరం చేసేది ధనం. దేవుని సన్నిధిలో నువ్వు నిలబడకుండా, దేవుని సన్నిధిలో ఉన్న దీవెన నువ్వు అనుభవించకుండా నిన్ను దూరం చేసేది ఏంటి అంటే ధనము అనే ఒక ఆశ. ఈ రోజున చాలామంది విశ్వాసులు చాలామంది అండి ఎందుకు దేవునికి దూరం అవుతున్నారో తెలుసా? ఒకప్పుడు దేవునితో అంటుకట్టబడిన వారు, ఒకప్పుడు దేవుని పరిచర్యలో ముందుకు అడుగులు వేస్తూ వెళ్ళిన వారు, ఒకప్పుడు దేవునితో సహవాసం చేసిన వారు, ఒకప్పుడు దేవుని మార్గాలు నడిపించబడుతూ దేవుని పరిచర్యను నమ్మకంగా చేస్తూ విశ్వాస పోరాటములో దేవుని మీద విశ్వాసం ఉంచి అడుగులు వేస్తూ విశ్వాసములో స్థిరపరచబడిన చాలామంది వ్యక్తులండి ఈ రోజున దేవునికి దూరం అయిపోయారు. ఎందుకు దేవునికి దూరం అయిపోయారు అంటే ఏదో ధనమును సంపాదించుకోవాలని పరుగులెత్తుతున్నారు. ఆ ధనం ఈ రోజున దేవునికి ఏం చేస్తుందంటే ఆ వ్యక్తిని దూరం చేస్తుందండి. దేవుని సన్నిధిలో ఉన్న దీవెనలకు దూరం చేస్తుంది. అందుకే వాక్యం కూడా అంటుంది, ఈ ధనం సమస్తమైన కీడులకు మూలం అంటండి. అందుకే జ్ఞానిన సొలొమోను అంటారు, ధనం నీకు తృప్తిని కలగ చెయ్యలేదు, ధనం నీకు అసంతృప్తినే కలగ చేస్తుంది. చూడండి, చాలామంది ధనము లేని వ్యక్తులు ఆ రోజుకు ఆ రోజు, ఆ రోజుకు ఆ రోజు కష్టపడుతూ సమకూర్చుకొని కలిగినదే తింటూ, కలిగిన దాంట్లోనే బ్రతుకుతూ, ఉన్న దాంట్లోనే సాగి వెళుతున్న కుటుంబాలు చూడండి, ఎంత సంతోషకరంగా ఉంటాయో చూడండి, ఎంత ఆనందకరంగా బ్రతుకుతారో చూడండి. అదే ధనం కోసం పరిగెత్తి ధనమును సంపాదించాలని, ధనమును మూటగట్టుకోవాలని, ఏదో తొక్కి పెట్టుకోవాలని ఆశతో అడుగులు వేసిన వారి జీవితాలు ఆలోచించండి. వారిని వీరిని నిలబెట్టి వారికి ఉన్నదేంటి, వీరికి లేనిది ఏంటి అని ఒక్కసారి మనం పరీక్షిస్తే, వీళ్ళకు ధనం ఉంది కానీ ఏమి లేదు, తృప్తికరమైన జీవితం లేదు. వీరికి ధనం లేదు కానీ జీవితంలో ఏముంది, తృప్తికరంగా బ్రతుకుతున్నారు. ఆ దినం కష్టపడుతున్నారు, ఆ దినం కడుపు నింపుకుంటున్నారు, తృప్తికరంగా పడుకోగలుగుతున్నారు, తృప్తికరంగా లేవగలుగుతున్నారు, తృప్తికరంగా సాగి వెళ్ళగలుగుతున్నారు. మరి వీరి గురించి ఆలోచిస్తే అన్నీ ఉన్నాయి, ఇంకా ఏదో ఒక అసంతృప్తి, సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అని అడుగులు వేస్తూ వెళుతున్న రోజుల్లో మనం ఉన్నాం. అందుకే జ్ఞానైన సొలొమోను అంటాడు, ఇవన్నీ వ్యర్థమురా నాయనా, ఇవన్నీ వ్యర్థముతో కూడినవి, ఇవన్నీ దేవునికి దూరము చేసేవి గనుక నీవు ధనమును అపేక్షించి వాటి కొరకు నువ్వు పరుగులెత్తకు, వాటి కొరకు నువ్వు పరుగులెత్తకు, అవి నీకు తృప్తిని కలగ చేయలేవు అంటాడు జ్ఞానైన సొలొమోను. మరి ఎక్కడ ఒక వ్యక్తికి తృప్తి దొరుకుతుంది? ఎక్కడ ఒక వ్యక్తి తృప్తికరమైన జీవితంతో కొనసాగించబడుతాడు? పరిశుద్ధ గ్రంథంలో నుండి ఓ మాట జ్ఞాపకం చేస్తాను. దావీదు రాసిన 65వ కీర్తన 4వ చరణాన్ని నేను చదువుతాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. భక్తుడు అంటారు, నాకు కలిగిన ధనము వల్ల నాకు తృప్తి లేదు, నేను సంపాదించి దాచిపెట్టిన దాని వలన నేను తృప్తికరంగా బ్రతకలేకపోతున్నాను. మరి నాకు ఎక్కడ తృప్తికరమైన జీవితం కలుగుతుంది అంటే ధనములో కాదు. నేను ఎక్కడ తృప్తికరంగా జీవించగలుగుతాను అంటే రాజ్యములో కాదు. నాకు తృప్తి కలగచేసే స్థలము ఒకటి ఉంది. నేను తృప్తికరంగా బ్రతుకున్నట్లుగా, నా హృదయం తృప్తి పరచబడినట్లుగా, నా హృదయం తృప్తికరంగా సాగి వెళ్ళునట్లుగా, నేను ఆ విధంగా బ్రతుకున్నట్లుగా నేను ఎక్కడ ఉంటాను అంటే నా దేవుని మందిరములో నాకు తృప్తికరమైన జీవితం ఉంది. నేను నా దేవుని మందిరానికి వెళ్ళాను అనుకో, ఆ మందిరములో నా కొరకు దేవుడు మేలులు దాచిపెట్టాడు. నేను ఆ మందిరములో అడుగు పెట్టిన మరుక్షణం నాకు కలిగిన కష్టమును నేను మర్చిపోతా, నేను పడిన బాధను నేను మర్చిపోతా, నేను పడుతున్న శోధనను ఇబ్బందులను మర్చిపోతా. ఎందుకంటే నా దేవుని సన్నిధిలో వీటిని మరిపించగలిగిన, వీటిని జ్ఞాపకము రాకుండా చేయగలిగిన మేలులు నా దేవుని మందిరములో ఉన్నాయి. గనుక నేను నా దేవుని మందిరములోనికి వెళ్ళాను అనుకో, నేను తృప్తికరంగా సాగి వెళ్ళగలుగుతాను.
నేను ఇంటి దగ్గర ఉన్నాననుకో, నేను రాజ్యములో ఉన్నాననుకో, పరిస్థితులను బట్టి నాకు తృప్తి ఉండదు. నేను తృప్తి కలగాలి అనుకున్నప్పుడు తిన్నగా నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నా దేవుని పాదాలు పట్టుకొని, అయ్యా నేను తృప్తికరంగా బ్రతకలేకపోతున్నాను, నాకు ఎన్ని ఉన్నా తృప్తి లేదయ్యా, నేను నీ సన్నిధిలోనికి వచ్చాను, నీ సన్నిధిలో ఉన్న మేలుల చేత నన్ను తృప్తిపరచు అని నేను నా దేవుణ్ణి అడిగితే నా దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన మందిరములో దాచబడిన ప్రతి మేలుల చేత ఆయన నన్ను తృప్తిపరుస్తాడు. నేను రాత్రింబగళ్ళు కష్టపడే ఆ కష్టములో నాకు తృప్తి లేదు. నేను చేస్తున్న ఆ చేతి పనిలో నాకు తృప్తి లేదు. నేను చేస్తున్న ఆ వ్యాపారంలో నాకు తృప్తి లేదు. మరి ఎక్కడ ఉంది తృప్తి? నా దేవుని సన్నిధిలో నాకు తృప్తి దొరుకుతుంది. నా దేవుని సన్నిధిలో నేను తృప్తికరంగా బ్రతకగలుగుతాను. ఎందుకంటే నాకు కావాల్సిన ప్రతి దీవెన నేను తృప్తికరంగా నిలబడినట్లుగా, నేను తృప్తికరంగా జీవించున్నట్లుగా, నా ఆశ తీర్చబడి, నా కోరిక తీర్చబడి, నేను ఆనందకరంగా బ్రతుకున్నట్లుగా, నా దేవుడు నా హృదయమునకు తృప్తిని ఇచ్చున్నట్లుగా, నా దేవుని సన్నిధిలో దాచిన ప్రతి మేలులు ఆయన నాకు ఇస్తాడు ఆయన దగ్గరికి వెళితే అని దావీదు దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో మేలుల చేత తృప్తి పొందుతున్నాడంటండి. నిజమే కదా? కలిగిన ఆస్తుపాస్తుల వలన తృప్తి కలగట్లేదు. మరి ఎక్కడ ఒక వ్యక్తికి తృప్తి కలుగుతుంది అంటే దేవుని మందిరములో. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఇంతకాలం ప్రయాసపడుతున్నావు, ఇంతకాలం కష్టపడుతున్నావు, ఇంతకాలం సంపాదించుకుంటూ అడుగులు వేస్తున్నావు, కానీ ఏమైనా తృప్తి కలిగి బ్రతుకుతున్నావా? ఏమైనా తృప్తికరంగా జీవించగలుగుతున్నావా? నీవు నీ కుటుంబంలో, నీవు నీకు కలిగిన సమస్తం, నీవు నీ పిల్లలు కావచ్చు, నీవు నీ భార్య కావచ్చు, నీవు నీకు కలిగిన వారు కావచ్చు, తృప్తికరంగా ఏమైనా బ్రతకగలుగుతున్నారంటే బ్రతకలేకపోతున్నారు. అన్నీ ఉన్నాయి, ఉండేదానికి ఇల్లు ఉంది, కట్టుకునేదానికి బట్టలు ఉన్నాయి, చేసుకునేదానికి వ్యాపారాలు, చేతి పనులు, ఉద్యోగాలు ఉన్నాయి, సమస్తం సమకూర్చి పెట్టుకున్నావు. ఏమైనా తృప్తికరంగా బ్రతుకుతున్నావంటే లేదు, తృప్తికరమైన జీవితం లేదు. ఇప్పుడు నీవు తృప్తికరంగా బ్రతకాలి అంటే ఉన్నా లేకున్నా నీవు తృప్తికరంగా జీవించాలి అంటే ఒకటే, నీవు దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని పాదాలు పట్టుకొని నీకు కలిగిన కష్టములో దేవుని అడిగావనుకో, అయ్యా నేను ఈ విషయంలో తృప్తికరంగా బ్రతకలేకపోతున్నాను, ఈ విషయంలో నేను తృప్తికరంగా జీవించలేకపోతున్నాను, నేను ఈ విషయంలో తృప్తికరంగా బ్రతకలేకపోతున్నాను, ఈ విషయంలో నేను తృప్తికరంగా జీవించలేకపోతున్నాను, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకొని నీ మేలుల చేత నన్ను నింపవా అని దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుణ్ణి అడగగలిగితే నీ కష్టంలో నీకు తృప్తిని ఇవ్వగలిగిన దేవుడు, నీ బాధలో నీకు తృప్తిని పంచగలిగిన దేవుడు, నీ నష్టంలో నీకు తృప్తిని ఇవ్వగలిగిన ఏకైక దేవుడు, నీ సమస్యలకు ముగింపును కలగచేసి నీ హృదయమునకు ఆనందాన్ని కలగచేయగలిగిన శక్తి కలిగిన దేవుని సన్నిధిలోనికి వచ్చి నువ్వు అడగగలిగితే ధారాళముగా నా దేవుడు నీ కుటుంబాన్ని తృప్తిపరచబోతూ ఉన్నారు. లేఖనములో చదివితేనండి ఆ తల్లికి ఎంతో కష్టం కలిగింది. మనకు బాగా పరిచయమైన మాటేనండి, మనకు బాగా పరిచయమైన మాటే. సందర్భాన్ని బట్టి నేను మీతో చెప్తున్నాను. ఆ తల్లికి ఎంతో కష్టం కలిగింది, ఎంతో వేదన కలిగింది, ఎంతో ఇబ్బందులు ఇక్కట్లు కలిగాయి. హృదయం నిండా మనోదుఖము గలదై దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని ఒకటే అడిగింది, అయ్యా ఒకసారి నా కష్టాన్ని జ్ఞాపకం చేసుకోవా, నా హృదయంలో ఒక తృప్తి లేదు, నేను నవ్వుల పాలవుతూ వచ్చాను, నేను కన్నీరు కారుస్తూ వచ్చాను, తృప్తి లేని బ్రతుకుతో సాగి వెళుతున్నాను, తృప్తి లేని జీవితంతో అడుగులు వేస్తున్నాను, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని ఆ తల్లి దేవుని పాదాలు పట్టుకొని ఓ చిన్న ప్రార్థన చేసిందండి. ఎక్కడా? దేవుని మందిర ఆవరణములు అడుగుపెట్టి, దేవుని సన్నిధిలో అడుగుపెట్టి, ఆకాశం వైపు కన్నులెత్తి దేవుని అడగటం ప్రారంభించింది. దేవుడు ఏం చేశాడు? ఆమెను అలాగనే మరలా వెనకకు పంపాడా? వాక్యం అంటుంది, ఏ వ్యక్తి మందిరములో అడుగు పెడతాడో ఆ వ్యక్తి మందిరపు దీవెనలతో తృప్తిపరచబడుతాడంటండి. మందిరములో దాచబడిన ప్రతి మేలుల చేత ఆ వ్యక్తి తృప్తికరంగా సాగి వెళుతాడంటండి. అందుకే ఆ తల్లి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి అడిగింది. దేవుడు ఆమెను విడిచిపెట్టకుండా, ఆమెకు దూరం కాకుండా, ఆమె కష్టములో కూడా ఆమె తృప్తికరంగా బ్రతుకున్నట్లుగా, కష్టమును కొట్టివేసి ఆనందాన్ని పంచున్నట్లుగా దేవుడు ఆమె మనవిని విని ఆమె మొరను ఆలకించి ఆమె హృదయములో ఒక తృప్తిని కలగచేశాడండి. లేఖనమంటుంది, ఏడుస్తూ వచ్చిన ఆవిడ, ఏడుస్తూ దేవుని ఆలయంలో అడుగుపెట్టిన ఆ తల్లి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళింది తెలుసండి? తృప్తికరమైన జీవితంతో తిరిగి వెళ్ళింది. వచ్చేటప్పుడు అసంతృప్తి, వచ్చేటప్పుడు ఆవేదన, వచ్చేటప్పుడు ఆవేదన, వచ్చేటప్పుడు అసంతృప్తితో అడుగుపెట్టింది. కానీ వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళింది? తృప్తికరంగా సాగి వెళుతుంది, ఆనందాన్ని చేతపట్టుకుని తిరిగి వెళుతుంది. ఆ అమ్మని అడిగామనుకో, ఏంటమ్మా ఇంత ఆనందకరంగా ఇంత తృప్తికరంగా జీవిస్తున్నావు అన్నామనుకో, ఆ తల్లి ఒక్కటే అంటుందండి, నేను నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళాను, నా దేవుని సన్నిధిలో నా గోడు చెప్పుకున్నాను, నా దేవుడు నా ప్రార్థన విని నాకు తృప్తిని ఇచ్చాడు, ఆయన మందిరములో ఉన్న మేలుల చేత నా దేవుడు నన్ను తృప్తిపరిచాడు.
అని ఆ తల్లి అంటుందండి. నిజమే కదా? ఒకవేళ ఈరోజు నీకు ఏ వేదన కలిగిందో, ఏ వేదన కలుగుతూ తృప్తికరంగా నిలబడలేకపోయావేమో, ఒకవేళ నీ కుటుంబానికి తృప్తికరమైన బ్రతుకు లేకుండా పోయిందేమో, ఎంత కష్టపడుతున్నా, ఎంత శ్రమ పడుతున్నా, ఎన్ని బాధలు పడుతున్నా సంతోషం, సమాధానం, తృప్తికరమైన బ్రతుకు లేక ఈనాటి వరకు కన్నీరు కారుస్తున్నావేమో, ఈ ఉదయకాల సమయంలో ఒకే ఒక చిన్న నిర్ణయం, దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుణ్ణి అడిగి, అయ్యా నాకు నీ సన్నిధిలో దాచబడిన మేలుల చేతను తృప్తిపరచు అని అడగగలిగితేనండి, ఎక్కడ ప్రపంచంలో దొరకని తృప్తికరమైన జీవితం, సంపాదించిన డబ్బులు లేని తృప్తికరమైన బ్రతుకు, దాచిపెట్టుకున్న ధనములో లేని తృప్తికరమైన బ్రతుకు నా దేవుని ఆలయములో దేవుడు దాచిపెట్టాడు. నా దేవుని ఆలయములో నిలిచి ఉంది. ఆ ఆలయములో ఏ వ్యక్తి అయితే అడుగు పెడుతాడో తప్పక ఆ వ్యక్తి సమృద్ధిని చాతబట్టి బ్రతకగలుగుతాడు, సమృద్ధిని పొందుకొని తిరిగి వెళ్ళగలుగుతాడు. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా కోరుకుంటున్నానండి, ఈ దినము నుండి నీకు ఏ కష్టం కలిగినా, ఏ బాధ కలిగినా, ఏ ఇబ్బందులు కలిగినా, ఎలాంటి శ్రమలు కలిగినా, ఎలాంటి కన్నీరు కలిగినా, నీకు తృప్తి లేక ఆవేదన చెందుతున్నా, నువ్వు దేవుని మందిరంలో కొంచెం మొరపెట్టి చూడండి, దేవుని మందిరంలో అడుగుపెట్టి చూడండి. ఆయన మందిరంలో అడుగుపెట్టిన మరుక్షణమే ఆయన నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నాడు. ఆయన నీకు తృప్తికరమైన జీవితమును కలగచేయబోతున్నారు. మేలుల చేత నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నారు. ఈ దినము నుండి మీరు తృప్తికరంగా సాగి వెళ్ళుదురుగాక. అన్ని విషయాల్లో నీ చేతి పనిలో నీకు తృప్తిని కలగ చేయబోతున్నాడు. నీ వ్యాపారంలో నీకు తృప్తి కలగబోతుంది. నీ ఉద్యోగంలో నీకు తృప్తి కలగబోతుంది. నీవు నీ పిల్లలను చూసినప్పుడు తృప్తికరంగా ఉండబోతూ ఉన్నావు. నీవు నీ కుటుంబం, నీవు నీ పిల్లలు, నీవు నీకు కలిగిన సమస్తం తృప్తికరంగా ఈ దినము నుండి మీరు బ్రతుకుదురుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు నీ సన్నిధిని మాతో కూడా నిలబెట్టారు, అందును బట్టి మీకు స్తోత్రం. నిజమే నాయన, ఎంత సంపాదించుకున్న ధనము మాకు తృప్తిని కలగచేయదు. నీ మందిరములున్న మేలుల చేత మాత్రం మేము తృప్తి పరచబడుతామని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఎందరైతే ఈ దినం నీ మందిరములో చేరి అయ్యా నీ మందిరపు మేలుల చేత తృప్తి పరచబడాలి, తృప్తి పొందాలి అని కోరుకున్నారో ప్రతి ఒక్కరికి ఇక మీదట నీ మందిరపు మేలుల చేత ప్రతి వారు తృప్తి పరచబడుదురుగాక, తృప్తి పరచబడుదురుగాక తండ్రి. అట్టి కార్యం బిడ్డల పట్ల మీరు జరిగించి మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోండి. ఈ దినమంతా చేస్తున్న వ్యాపారం, చేస్తున్న చేతి పని, చేస్తున్న ఉద్యోగం, బిడ్డలు ఎక్కడ అడుగు పెడుతున్నా అక్కడ తృప్తి కలుగునట్లుగా మీరు సహాయం చేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా మీరు ఎక్కడికి వెళుతున్నా నా దేవుడు మీకు తృప్తినిచ్చి ఆనందము చేత మిమ్మల్ని నడిపించునుగాక.